రాశిపెట్టుకోండి, మరొక 24 గంటల్లో సింహరాశి వారికి మహర్దశ. అక్టోబర్ 1వ తేదీ మొదలు వీరికి అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి, సందేహమే లేదు. జరగబోయేది ఇదే. మరొక 24 గంటల్లోనే సింహరాశి వారికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మార్పులు అయితే రాబోతున్నాయి అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం లంకెబిందుల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నంబర్ 8096448525.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గొని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ రాశి వారికి సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే రాబోతూ ఉంది. మీకు అక్టోబర్ 1వ తేదీ మొదలుకొని మీకు మహర్దశ పట్టబోతోంది. గతంలో మీరు ఎన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతాలు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ సింహరాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది, సందేహమే లేదు. మీ జీవితంలో ఈ సమయంలో మీరు ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. అందుచేత ఈ రాశి వారు పర్వత ప్రాంతమునందు తిరగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు? నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. ఈ అంశ జన్మించిన వారు కూడా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశము కలదు. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగానే ఉంటారు. అందువలన వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అనేవి కూడా అలవడతాయి. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అటువంటి ఆలోచనలు వీళ్లలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ సింహరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీ జీవితంలో వీరు ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. వీరి జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోతుంది.
వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆంజనేయ దర్శనం చేయడం మీకు ఇంకా చాలా మంచి జరుగుతుంది. దైవానుగ్రహం మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రారంభించిన పనులు విజయవంతం అవుతాయి. వ్యాపారంలో మేలు జరుగుతుంది. బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. ఆశించిన ఫలితం మీకు కనిపిస్తుంది. కొద్దిపాటి శ్రమతో విజయాలు సాధిస్తారు. శుభవార్తలు మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తాయి. ఇష్ట దైవారాధన శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ సింహరాశి వారికి ఈ సమయం మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం ప్రారంభమై ఉద్యోగం, ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని సవాళ్లు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఈ రాశి వారికి గురుగ్రహ సంచారం కారణంగా పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. శుక్ర, బుధ, రవి గ్రహాల అనుకూలతతో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తగ్గి ఆర్థికంగా లాభాలు, ఆత్మవిశ్వాసము పెరుగుతాయి. విద్యార్థులు విద్యారంగంలో మంచి ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం, ఉన్నత విద్యా అవకాశాలు కూడా ఉంటాయి. అష్టమ శని ప్రభావం కారణంగా శ్రీ విశ్వవసునామ సంవత్సర ప్రారంభంలో సింహరాశి వారికి ఉద్యోగం మరియు ఆర్థిక వ్యవహారాలపైన ప్రతికూల ప్రభావం అనేది చూపిస్తుంది. గురు సంచారం కారణంగా వీరికి ఉన్నటువంటి చెడు పరిస్థితులన్నీ కూడా మటుమాయం అవుతాయి. ఆర్థిక పరిస్థితులు శుక్ర, బుధ, రవి అనుకూలతతో ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి. విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే సింహరాశి విద్యార్థులకు విద్యారంగంలో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. గురువు 9వ స్థానంలో సంచారం చేసేటప్పుడు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఆత్మవిశ్వాసం గురించి చూసుకున్నట్లయితే ఆత్మవిశ్వాసం అనేది పెరిగి సమయంలో సాహసోపేతమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోగలుగుతారు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ రాశి వారికి ఈ సమయంలో శని ప్రభావంతో కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే రాబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కెరియర్ పరంగా మీరు కొంచెం శ్రద్ధ పెట్టాలి. వ్యక్తిగత సమస్యలతో పాటుగా ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం అయితే ఉంటుంది. ఈ రాశి నుండి శనిదేవుడు 7, 8 స్థానాల్లో రవాణా చేయడం వలన మీ యొక్క వ్యక్తిగత పనులు కూడా మీకు ఈ సమయంలో ఆలస్యమయ్యే సూచనలు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇలా గురుడు 10, 11వ స్థానాల్లో రవాణా చేసే సమయంలో ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఏడాది చివరిలో మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశం అయితే అధికంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది సింహరాశి వారికి కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు కలిగించే సంవత్సరంగా మనం చెప్పవచ్చు. మీరు ఈ సమయంలో ఊహించినంత డబ్బు పొందుతారు. అయితే భౌతిక సుఖాల కొరకు మీరు డబ్బును కూడా అధికంగానే ఖర్చు చేస్తూ ఉంటారు. అదేవిధంగా శనిదేవుడు కదలిక కారణంగా కొంత ధనలాభం కూడా కలిగే అవకాశం ఉంటుంది. అయితే మీరు ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించాలి. లేదంటే మీరు లాభానికి బదులుగా నష్టాన్ని కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కెరీర్ పరంగా వీరు ఘన విజయం సాధిస్తారు. గురుగ్రహం దశమ స్థానంలో ఉండడంతో ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. మీ పని ప్రశంసింపబడుతుంది. మీరు అనేక రంగాల్లో ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. మీకు పాత పెట్టుబడుల నుండి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే శనీశ్వరుని కదలిక సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో దీర్ఘకాలిక లక్ష్యాలపైన ఎక్కువగా శ్రద్ధ వహించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ముందుగా మానుకుంటే మేలు.
చూసారు కదండి, సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక సింహరాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలన కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. వీరు ఏనాడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి వీరు ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి చాలా అనర్థదాయకమని కూడా చెప్పవచ్చు. దీని వలన వీరు అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలు తమ నెత్తి మీద పెట్టుకుని చిరకాలము కూడా వీరు బాధపడతారు. కావున వీరి అభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే వీరిపైన ఉంటుంది. సింహరాశి వారికి శారీరక బలముతో పాటు మనోబలం కూడా అధికంగా ఉంటుంది. అందువలన వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా వారు వీరిని క్షమిస్తారు. ముఖ్యంగా సింహరాశి వారికి గుట్టుగుమ్మన, చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయటం లాంటి గుణాలు ఉన్నవారైతే అసలు పడరు. చూసారు కదా, సింహరాశి వారి గురించి ఏదో తెలుసుకున్నారు కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.